తెలంగాణ బిసి యునైటెడ్ పోరం రాష్ట్ర నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వారు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కొరకై ఇచ్చిన హామీలలో ముఖ్యమైనది కులగణన మరియు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతామని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలకు ముందు పీసీసీ అధ్యక్షుని హోదాలో కామారెడ్డిలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ద్వారా బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీసీలను పూర్తిగా విస్మరించి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించి బీసీలను మోసం చేయాలని అని ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఆగమేఘాల మీద కులగణన చేయకుండా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచకుండా ఎన్నికలు నిర్వహించడం ద్వారా బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని వాపోయారు.
రిజర్వేషన్ తీసుకెళ్తామని చెప్పి కామారెడ్డిలో వారు కర్ణాటక ముఖ్యమంత్రి వారి ద్వారా వీరు ప్రకటన చేయించి డిక్లరేషన్ను రిలీజ్ చేయించి అది తెలంగాణలో ఉన్నటువంటి బీసీలను ఓ బీసీల ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మళ్ళొక్కసారి బీసీలను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు డెబ్బై ఏడు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా బీసీలను మోసం చేస్తూ ఉంది. మళ్ళొక్కసారి అదే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు హడావుడిగా తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు చేయడం ద్వారా మరి ఇక్కడ ఉండేటువంటి బీసీలు పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఇరవై రెండు శాతాన్ని నలభై రెండు శాతం చెప్ పెంచుతామని చెప్పింది ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే రాహుల్ గాంధీ గారు. ఈరోజు రాహుల్ గాంధీ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, అయ్యా మీరు రేవంత్ రెడ్డి గారికి చెప్పండి, ఇక్కడ కులగణన చేసిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి, ఇక్కడ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలైన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి ఆగ మేఘాల మీద హడావుడిగా, అదేవిధంగా బీసీలను మొదటి నుంచి కూడా అన్యాయానికి గురి చేస్తున్నటువంటి జానారెడ్డి గారికి ఇటువంటి బాధ్యతలు అప్పచెప్పి, మరి జానారెడ్డి గారు గతంలో బీసీ రిజర్వేషన్ తగ్గడానికి కారకమ కారణమైనటువంటి వ్యక్తి. వారు పంచాయతీరాజ్ మంత్రిగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సరైన వాదనలు కోర్టులో వినిపించకపోవడం వలన ఈరోజు బీసీ రిజర్వేషన్ ఈ రాష్ట్రంలో తగ్గింది అనేటువంటి మాట గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలైన తర్వాత మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి. ఈరోజు అలా చేయక అలా చేయక కనుక పోతే మీరు తప్పకుండా బీసీల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈరోజు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలుంటే అందులో రెండు కోట్లు బీసీలు మాత్రమే. ఈరోజు తొంభై శాతం తొంభై శాతం బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళమే. ఈరోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరం కూడా కలిసే మీ అగ్రవర్ణాల కుట్రలను ఛేదించి తప్పకుండా మీకు గుణపాఠం వచ్చే విధంగా మా కార్యాచరణ ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా మీరు ఇప్పటికైనా మీ పంతాను మార్చుకోండి. హడావుడిగా హడావుడిగా చేసే చేయాలనుకునేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను మీరు రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. లేకపోతే బీసీల ఆగ్రహానికి ప్రభుత్వం గురికాక తప్పదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.